హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను సొరకాయ పులుసు నా స్టైల్లో చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇలా చేస్తే కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ టిప్స్తో, మంచి మంచి టిప్స్తో చెప్తాను ఫ్రెండ్స్. ఏ పులుసు కర్రీ అయినా ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా సువాసన వస్తుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా అంటే చాలా బాగుంటుందండి నా స్టైల్లో. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సొరకాయ ముక్కలు ఇలా పెద్దగానే కట్ చేసుకోవాలండి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. పులుసు కర్రీస్లోకి ఇలా ఆవాలు జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది, తప్పకుండా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు చాలా సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలండి ఉల్లిపాయ ముక్కలు. పులుసు కూరల్లోకి, ఏ పులుసు కర్రీస్లోకైనా ఉల్లిపాయలు కాస్త ఎక్కువగా వేసుకోవాలి అండ్ చిన్నగా కట్ చేసుకోవాలి. దానివల్ల మనకి చిక్కదనం వస్తుంది పులుసు అనేది. తర్వాత అందులోకి దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. పొట్టుతో సహా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదండి. ఏ పులుసు కర్రీస్లోకైనా కూడా ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అందులోకి వేసేసుకోవాలి. మీడియం సైజ్గా కట్ చేసుకోవాలండి, మరీ పెద్దగా కట్ చేయకూడదు, మరీ చిన్నగా కట్ చేయకూడదు. లేత సొరకాయ అండి నేను తీసుకున్నది, చాలా త్వరగా ఉడికిపోతుంది. లేత సొరకాయ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. కూరలోకైనా మనం పులుసులోకైనా సాంబార్లోకైనా సొరకాయ లేతది తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలా ఆయిల్లో మనం సొరకాయ ముక్కలు కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. మూత పెట్టి కాసేపు ఆయిల్లో అలా కుక్ అవ్వనిద్దాము, ఉడికించుకుందాము ఆయిల్లో. తర్వాత మూత తీసుకొని ఇందులోకి తగినంత కారం వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ముక్కల్లోనే వేసేసుకోవాలండి. పులుసు వేసిన తర్వాత వేసుకోకూడదు మనం, ఎందుకంటే ఇలా సొరకాయ ముక్కలు ఫ్రై అవుతున్నప్పుడు వేసుకుంటే కారం అందులో ఫ్రై అయిపోయి మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. కారం వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. తర్వాత అందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు కారాలు వేసుకొని ఏ పులుసు కర్రీ ప్రాసెస్ అయినా ఈ ప్రాసెస్లో చేస్తే బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలండి. ఉప్పు కారాలు ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, అందులోకి మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఉప్పు కారాలు వేసిన తర్వాత ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి మనం చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసేసుకొని అందులోనే తగినన్ని నీళ్లు కూడా పోసేసుకొని చక్కగా అంతా ఒకసారి బాగా కలుపుతూ మరిగించుకోవాలండి పులుసు. తగినన్ని నీళ్లు పోసేసుకొని చక్కగా మరిగించుకోవాలి. పులుసు మరుగుతున్నప్పుడు జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. మరుగుతున్నప్పుడు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. జీలకర్ర మెంతుల పొడి కానీ కరివేపాకు కానీ, కరివేపాకు కూడా ఇలా పులుసు మరుగుతున్నప్పుడు వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇలా మరిగేటప్పుడు వేసుకుంటే జీలకర్ర మెంతుల పొడి కరివేపాకు వేసుకొని మరి కాసేపు మరిగించుకోవాలండి. తర్వాత లాస్ట్లో కాస్త ధనియాల పొడి వేసేసి చక్కగా అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే సొరకాయ పులుసు నా స్టైల్లో. ఇదండి ప్రాసెస్. మంచి టిప్స్తో నచ్చిందండి? నచ్చితే గనక ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్, మరిన్ని మంచి మంచి వీడియోస్తో. అంతవరకు see you next video. Thanks for watching. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి రెగ్యులర్గా. బాయ్.